కలిసికట్టుగా టీముగా ఏ సెక్షన్ టీం ఆ సెక్షన్లో కలిసి పనిచేయాలి. దాని ద్వారా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఎందుకంటే రెవెన్యూ మీదే ఆధారపడి నడుస్తూ ఉంది సంస్థ. రెవెన్యూ మనమే కష్టపడి రెవెన్యూని ప్రతి నెల మన హండ్రెడ్ పర్సెంట్ తేవడానికి అందరం కృషి చేస్తున్నాం. తద్వారా మనము జీతాలు కూడా ఒకటో తేదీ తీసుకోవడానికి సంస్థ యాజమాన్యం మనకి వెంటనే వేయడానికి కృషి చేస్తుంది. ఒకవేళ ఇబ్బంది అయితే రెండో తేదీ అంతే. కాబట్టి మనం అంతా సంతోషించదగ్గ సంస్థలో పనిచేస్తున్నాం కాబట్టి అందరూ సంస్థ కోసం పనిచేయాలి, క్రమంగా పనిచేయాలి. కన్జ్యూమర్ యొక్క ఏ కంప్లైంట్లు అనేది లేకుండా పనిచేయండి. ఏదన్నా మీ సమస్యలు ఉంటే ఏ దృష్టికి తేండి, అలాగే ఏడీ దృష్టికి తేండి. ఏమన్నా మా లెవెల్ అయితే డివిజన్ దృష్టికి తీసుకురండి. ఇలాగ డివిజన్ హెడ్స్ ద్వారా సత్వరమే అవన్నీ పరిష్కరిస్తాం. మీకేం ఇబ్బంది లేదు. మీ మీరు ఫీల్డ్లో ఏ సమస్యలు ఉన్నా కూడా మీకు వెనుకుండి మేము అన్నీ చేస్తాం. Thank you. ఇంకేమన్నా
అందరికీ నమస్కారం.
డివిజనల్ సెక్రటరీ గారు, ప్రెసిడెంట్ గారు, నూతనంగా ఎలక్ట్ అయిన డివిజనల్ సెక్రటరీ, డివిజనల్ ప్రెసిడెంట్, కొత్త బాడీ సభ్యులందరికీ నా నమస్కారం. మరి ఈరోజు ఈ బాడీకి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. కొత్త జిల్లా ఏర్పడి chirala ఇటు బాపట్ల సర్కిల్కి మారింది. మరి మనకున్న పరిస్థితుల్లో ఉన్న మెటీరియల్తో, ఉన్న స్టాఫ్తో మనం కష్టపడి పనిచేస్తున్నాం. ఎందుకంటే మెటీరియల్ కొరతగా ఉంది, కొత్తగా ఆర్డర్లు వేయలేదు కాబట్టి ఉన్నదాంతోనే మనం అడ్జస్ట్ అయ్యి మెయింటైన్ చేస్తున్నాం. ఎక్కడ కూడా మనం ఇబ్బందులు లేకుండా చేస్తున్నాం. ప్రతి ఏరియాలో కూడా ఇప్పుడు ఆన్లైన్లో ఎక్కడ సప్లై పోయిందో కూడా ఆన్లైన్లో అక్కడ చూసుకునే పరిస్థితుల్లో ఉంది. ఏ విలేజ్ డెడ్లో ఉన్నా కూడా పైనుంచి అడుగుతున్నారు. దానికి తగ్గట్టే ఎక్కడ డిలే చేసి చేయకుండా అందరూ పనిచేస్తున్నారు. అందరం కలిసికట్టుకు పనిచేస్తున్నాం కాబట్టి ఎక్కడ మనకి డిలే చేస్తున్నాం అని చెడ్డ పేరు లేదు. బ్రేక్ డౌన్లో అన్నీ కూడా ఇన్ టైంలో చేస్తున్నాం. అందరూ ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారు కాబట్టి సప్లై బాగా ఇస్తున్నాం, రెవెన్యూ బాగా వస్తుంది. తర్వాత అదే క్రమశిక్షణ సీనియర్లని ద్వారా మీరు తీసుకునే సలహాలు సూచనలు బట్టి జాగ్రత్తలు కూడా పాటిస్తూ మీరు అలాగనే ఇంకా Okay, right.
ఐదుగురు నిలబడండి సార్.
Okay.